హలో, నేను మీ జ్యోతిష. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే ఆలు curry ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఆనియన్, టమాటా, కరివేపాకు, ఆలు.
టాపిక్లో
నేను curry చేయడానికి కుక్కర్ తీసుకున్నాను. కుక్కర్లో అయితే టూ విజిల్స్లో తొందరగా curry అయిపోతుందని. స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టి స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టేసి దాంట్లో కొంచెం ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడయ్యాక ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఆనియన్ వేసి దాంట్లోనే కొంచెం కరివేపాకు వేసి కలుపుకోవాలి. ఆనియన్ లైట్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఆయిల్లోనే పసుపు వేసి కలుపుకొని టమాటాలు కూడా వేసుకోవాలి. టమాటాలు వేగాక నా టేస్ట్కు తగినంత వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం, హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. మీ టేస్ట్కు తగినంత మీరు కారం వేసుకోండి. దాంట్లో ఆలుగడ్డలు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒక గ్లాస్ నీళ్ళు వేసుకొని బాగా కలుపుకోవాలి. కలిపి ఒక టూ విజిల్స్ వచ్చేదాకా మూత పెట్టేసుకోవాలి. మూత తీసి దాంట్లో కొంచెం ధనియాల పౌడర్, కొంచెం కూరగాయ మసాలా వేసి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేస్తే curry అయిపోతుంది. చూసారా curry ఎంత తొందరగా అయిపోయిందో, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ curry మీకు నచ్చితే ట్రై చేయండి.